అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న మీ పేరన్న?
నా పేరు లాల్ సింగ్, తిపావత్ లాల్ సింగ్.
మీ ఊరు?
తిరుమలపల్లి, తిరుమలపల్లి గ్రామం, తండా తిరుమలపల్లి ఊరు, రెండు ఒకటి.
అన్న ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? ఎప్పుడైనా రావడం, ఇంతకుముందు ఏదన్నా పదవులు ఏదన్నా?
ఇంతకుముందు మా అన్న పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఇప్పుడైతే నేను వచ్చిన. అంటే ఇంతకుముందు రాజకీయంలో నేను దేనికి రాలే, కానీ ఇప్పుడు సరే సరే సర్పంచ్ అయితే దేనికైనా.
అంటే మీరు గుర్తించిన సమస్యలు ఏమున్నాయన్న మేజర్గా మీ గ్రామ పంచాయతీకి సంబంధించి?
మా గ్రామ పంచాయతీకి సంబంధించిన మేజర్ సమస్యలు బాగానే ఉన్నాయి అన్న. ఇప్పుడు కరెంట్ కావచ్చు, పోళ్ళు, గుట్ట మీద కాలనీ ఒకటి ఉంటుంది, అన్ని కొత్త కొత్త బిల్డింగ్ అయినాయి అక్కడ. అక్కడ కరెంట్ లేదు, డ్రైనేజ్ సమస్య లేదు, డ్రైనేజ్ లేదు, మొత్తానికి మొత్తం లేదు డ్రైనేజ్. అయితే రోడ్లు లేవు, సిసి రోడ్లు, ఎస్సీ కాలనీలో కలవట్లు వేయాలా, 2 జాగాలు 3 జాగాల దాటి రాకుండా ఉంది పాపం వాళ్ళకు. తండల పోతే వాళ్ళకు కూడా బ్రిడ్జ్ చేయాలా, డాంబర్ ఆడికి మొత్తం ఏం లేదు. తండలు కూడా మా గుడికి, శివలాల్ గుడికి అని అలా ఒక మోరి కల్వర్టు చేయాలి, దానికి కూడా అది ఒక సమస్య. కరెంట్ పోలకి సమస్య, చాలా రకరకాల సమస్యలు ఉన్నాయి మా పల్లెల్లో. ఇవన్నీ దేవుని దేవాలన్న సహకరిస్తే గవర్నమెంట్ మాకు అని చేపియాలని ఆలోచన అయితే మంచిగా ఉంది.
అంటే మీకు ఎట్లాంటి థాట్ ప్రాసెస్తో నచ్చారు అన్న, ఎట్లాంటి ఆలోచన విధానంతో నచ్చారు మీరు?
ఏదైనా ఇక మనకు దోషం అయితే మంచి చేద్దామని ఆలోచనతోనే ఉన్నాం. ఇప్పటికైనా మంచి చేయాలని నా కోరిక. మంచి చేద్దాం, సార్లను ఎమ్మెల్యే సార్ని అలా కలుపుకొని మంచి తగ్గి పార్టీ కాకుండా నా ఊరికైతే మనం ఇక నెక్స్ట్ జనరేషన్ జనరల్కి అయితే మనం మంచి చేసిపోదాం అన్నట్టుగా మనస్ఫూర్తిగా చేద్దాం. ఊరికి ఏదో చేద్దాం. మా ఊరికి బాగా సమస్యలు ఉన్నాయి, డైవర్స్ సమస్య బాగా పెద్దగా ఉంది మా ఊళ్ళో, ఏం బాగలేదు, పల్లె పల్లె అంతే.
ఎట్లా మీరు ఏ ప్రణాళికతో ముందుకు పోదాం అనుకుంటారు, ఎట్లా చేద్దాం అనుకుంటారు మీ
ఇప్పుడు ఫస్ట్ ఏదైనా ఇస్తే డైనింగ్ చేయించి డైనింగ్ సమస్య ప్రాబ్లం సాల్వ్ చేసుకొని అట్లా ఒకటి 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 చేద్దామని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు రోడ్లు కానీ ఈ సమస్యలు మీకు ఎక్కువగా ఉన్నాయని నేను
రోడ్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రోడ్డు మొత్తం ప్రాబ్లం. అక్కడ నుంచి మీరు వచ్చారు కదా, ఆ చెట్టు కలిగి అట్లా చక్కగా రోడ్డు ఒకటి 2 కిలోమీటర్లు అలా చేస్తుంది రోడ్డు, అది ప్రాబ్లం ఒకటి.
అవును.
ఊళ్ళో కూడా సిసి రోడ్లు అన్నీ చేద్దాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎట్లా వీలైతే అట్లా చేద్దాం అనుకుంటున్నాం.
విలేజర్స్ సపోర్ట్ ఎట్లుందన్న మీకు?
పర్లేదు, నా వాళ్ళు ఓకే,
మీ బాడీ కానీ నూతన బాడీ కానీ?
అందరూ 100% ఓకే, నా బాడీ అంతా ఓకే. ఇప్పుడైతే మంచిగా ఉన్నాం, అందరూ అన్న దగ్గర కలిసి ఉన్నాం. ఇక ఇట్లా కూడా ఇంతకుముందుగా ఎంతో ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే.
గతంలో రాజకీయ పార్టీలలో పనిచేసారు కదా.
నేను అంటే ఖాళీ ఎండ తిరగలే కానీ ఉన్నా, బీజేపీ పార్టీలో ఉన్నా.
బీజేపీ పార్టీలో అని అట్లనే ఉన్నాం అంతే. ఏం మనకి ఏం మళ్ళీ ఏం హోదా చేయలేము, ఏం చేయలేము.
మీరు ఎట్లా ఎమ్మెల్యే గారికి కలిసారా? ఎట్లా స్పందన ఎట్లా ఉంది?
కలిసాను, రెస్పాన్స్ సార్ కలిసినాం. మాకు కూడా చిన్న విలేజ్ అన్న, ఇప్పుడు ఎవరిని మనం కాదనుకున్నా కానీ ఏం చేయలేం. చిన్న విలేజ్ కాబట్టి అందరూ కలిసి ఉంటే మన విలేజ్ ఏదైనా బాగుపడుతుంది. విలేజ్ బాగుపడుతుంది అనుకో నాకు లైఫ్ లాంగ్ పేరు ఉండిపోతుంది.
అవును.
విలేజ్ కోసం ఏదైనా చేయాలనుకుంటే విలేజ్ కోసం చేయాలని తాపన ఉంది నాకైతే.
మీ గ్రామంలో మరి మీరు మొదటి సమస్య దేన్ని తీసుకుంటున్నారు?
మొదటి సమస్య డ్రైనేజ్ సాధిస్తున్నామని సీసీ కెమెరా పెట్టిస్తున్నాం, ఊళ్ళో సీసీ కెమెరాలు పెట్టిస్తున్నాం. అంటే ఇట్లా అవుట్ మన సెక్రటరీ లెక్క డ్రైనేజ్ అంతా సాఫ్ చేస్తారు, సీసీ కెమెరాలు పెట్టిస్తున్నాం.
అవును.
రేపటి నుంచి పెడుతున్నాం సీసీ కెమెరాలు. డ్రైనేజ్ కరెంట్ వ్యవస్థ బాగా ఉంది మా దగ్గర.
పోల్స్ కానీ.
పాత పోల్స్ ఉన్నాయి అన్నీ. ఇక అటు కూడా కోతులు దుంకి దుంకి వైర్లన్నీ తెగ్గిపోతాయి. వాళ్ళకు సిబ్బందికి బాగా ఇబ్బంది అవుతుంది. నైట్లా డేలా ఉరకాలంటే అయితే లేదు. గుట్ట మీద కరెంట్ అనేది అసలు కరెంట్ లేదు అక్కడ. యాడికి అడిగి దూరం మునుగులు గుంజుకొచ్చుకున్నారు పాపం. అక్కడ అన్నీ చేయాలి, అవి ఇవన్నీ పోయి ఏతో మాట్లాడి చేసి చేపిచ్చేస్తాం.
ఈ కోతుల సమస్య మీద ఏమన్నా అనుకుంటుర్రా అన్న? ఎందుకంటే చాలా దగ్గర సమస్య.
కోతులు మాది కోతులు అంటే కదా ఇప్పుడు జంగల్కు దగ్గర ఉన్న ఊరు మాది.
అవును
ఎంత ఏమైనా చేసినా తర్వాత రూపంలో ఉన్న ఊరు అయితే రావేమంటాం మన చెట్లు కూడా పెంచినాం చూడట్లు చెట్లు కూడా అట్లా మాకు అడవి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు అడవి ఎంత పట్టుకొని వదిలిసినా కానీ మళ్ళీ వస్తాయి అవి.
అవును అవును అవును.
దాన్ని ఎట్లనో ఒక తెలివి అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఎట్లయితుంది ఇక దేవుని ఉన్నాడు. ఇక
ఫైనల్గా అన్న, ఇప్పుడు మీకు పదవి ఇచ్చినటువంటి మీ గ్రామస్తులకు కానీ మీ తోటి పాలకవర్గ సభ్యులకు కానీ మీ తరఫున చెప్పాలంటే ఏం చెప్పదలుచుకుంటారు మీరు?
నాకు పదవి ఇచ్చిన మా గ్రామస్తులు ఒకటి, మా తండ్రులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. నాకు ఇచ్చిన దానికి దీనికి మంచి పేరు సంపాదించుకుంటా, మంచి పని చేసి పెడతా అందరికీ. నేను ఏ రకంగానే కానీ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఊర్లో పెట్టరకానే మనం అంతే పని మాత్రం 100% చేసి పెడతా. ఏదైనా సమస్య నా దగ్గరికి వచ్చిరా అది నేను నాదనుకునే చేస్తాను, ఇక మంది కాదు. ఏ సమస్య వచ్చినా నాదనుకునే చేస్తా.
అట్లానే మీరు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు మా మీడియా తరఫున మీకు శుభాకాంక్షలు.
Thank you.